ఇక్కడ ఉండేటటువంటి మత్స్య కార్మికులతో ఎలాంటి సంప్రదింపులు జరపకుండానే దాన్ని కూల్చివేయడం అనేటటువంటిది జరిగింది ప్రభుత్వ అధికారులు. దీనివల్ల ఇక్కడ చేపల ఉత్పత్తి చేసుకునేటటువంటి అవకాశం లేకుండా పోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే చేపల ఉత్పత్తి కేంద్రాలన్నీ తెలంగాణలో దాదాపు ముప్పై రెండు ఉంటే అవన్నీ కూడా మూతపడ్డాయి. చేపల ఉత్పత్తి జరగకపోవడం వల్ల ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళి చేప పిల్లలు తీసుకొస్తున్నటువంటి దుస్థితి ఏర్పడింది. దాదాపు నాలుగైదు వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి లావాదేవీలు తెలంగాణ నుంచి ఆంధ్రలో చేప పిల్లలు తీసుకొస్తున్నారు. ఈ ముప్పై రెండు కేంద్రాల్లో చేపల ఉత్పత్తి కే చేప పిల్లల ఉత్పత్తిని నిర్వహిస్తే తెలంగాణలో ఉండేటటువంటి మత్స్య కార్మికులకు, సొసైటీలకంతా కూడా చేపల్ని, పిల్లల్ని ఉచితంగా సరఫరా చేయడానికి అవకాశం ఉండేటటువంటి స్థితిలో అవన్నీ ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఆ రకంగా కాకుండా చేప పిల్లలని అన్నింటిని కూడా ఇక్కడ ఉత్పత్తి చేయకపోవడం వల్ల ఇక్కడ ఉండేటటువంటి మత్స్య కార్మికులు అధిక ధరకు ఆంధ్రకు పోయి తీసుకొస్తూ నష్టపోతున్నటువంటి స్థితి ఉంది. అట్లాగే చేప పిల్లకు రూపాయి చొప్పున రా ప్రభుత్వం ఇస్తుంది. కానీ మార్కెట్లో మంచి చేప పిల్ల తీసుకోవాలంటే రెండు నుంచి మూడు రూపాయలు ఉంటున్నాయి. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ముప్పై వేల కోట్ల రూపాయల లావాదేవీలు వ్యాపారం జరుగుతుంది చేపలకు సంబంధించిన దాంట్లో. మరి అలాంటి ముఖ్యమైనటువంటిది వేల మంది కార్మికులు, మత్స్య కార్మికులు దీని మీద జీవనోపాధి కలిగి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటి వాళ్లకు ఉపాధి కల్పించడానికి ఉత్పత్తి కేంద్రాలను నిర్వహించాల్సింది పోయి వాటినన్నింటిని మూతవేసి ఆ భూములనంతా కూడా ఆక్రమించుకునేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం పూనుకుంటుంది. cpim party దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకొని ఇక్కడ ఇబ్రహీంపట్నంలో కూల్చేసినటువంటి చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాన్ని పునర్నిర్మించాలా, అట్లాగే రాష్ట్రంలో ఉండేటటువంటి ముప్పై రెండు కేంద్రాలను ప్రారంభించాలా, అట్లాగే సొసైటీల ద్వారా సొసైటీలకే డైరెక్ట్గా డబ్బులు ఇచ్చి మధ్యలో ఉండేటటువంటి కాంట్రాక్టర్లకు డబ్బులు ఇచ్చేటటువంటి వైఖరిని ప్రభుత్వం తీసుకుంటుంది. అట్లా కాకుండా సొసైటీలకే చేప పిల్లల కోసం సహాయపడేటట్టుగా డబ్బులు ఇవ్వాలా, ఆ రకంగా ఉత్పత్తి కేంద్రాలు నిర్వహించాలా, వీటన్నిటిని మార్కెట్ని అంతా కూడా కల్పిస్తూ వాళ్ళకు పని కల్పించేటట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి cpim పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ నేపథ్యంలోనే దీన్ని పునర్నిర్మించాలనే దాంతో పాటు ఇక్కడ ఇబ్రహీంపట్నంలో కూల్చిన చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాన్ని నిర్ మళ్ళీ పునర్నిర్మించాలనే దాంతో పాటు మొత్తం మత్స్య కార్మికుల సమస్యల మీద ఈ ఉత్పత్తి కేంద్రాలన్నీ కూడా ప్రారంభించాలని తదితర డిమాండ్స్ మీద ఈ నెల పదహైదు తారీఖున మత్స్య కార్మికుల సంఘాల ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర జరుగుతున్నటువంటి ధర్నాకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మత్స్య కార్మికులు కదిలి వస్తున్నారు.